ఆ laila teaser చూసినా బా వేరే లెవెల్, అంటే మామూలుగా అంటే మామూలుగా అనిపించలేదు. దాని గురించి రియాక్షన్ వీడియో కూడా చేసిన. దానికి విశ్వక్ సేన్ గారు ఖుద్దు లైక్ కొట్టిర్రు, ఒక స్టోరీ కూడా పెట్టిర్రు ఇన్స్టాగ్రామ్ లో, కావాలంటే మీరు చూసుకోవచ్చు. నిజంగా చెప్తున్నా, laila teaser వేరే లెవెల్ అనిపించింది, పిచ్చ పీక్స్ లో ఉంది ఆ లుక్ అయితే. కొంతమంది ఒకడు కామెంట్ పెట్టిండు, ఒకడు కామెంట్ చేసిండు, ఒక రీల్ చూసిన నేను, ఆ కేపీహెచ్బి ఆంటీ లెక్క ఉంది లైలా లుక్ అని ఒకడు అంటుండు. అరే నీకే చెప్తున్నా, అరే చూసే నీకే చెప్తున్నా, కామెంట్ పెట్టే నీకే చెప్తున్నా, కేపీహెచ్బి ఆంటీ అది ఇది అన్నావో తలకాయలు లేసిపోతాయి. లైలా ఇంటర్నేషనల్ ఫిగరు చెప్పిండు గుర్తుకుందిగా, ఇంటర్నేషనల్ ఫిగర్ ని తీసుకొచ్చి కేపీహెచ్బిలో పెడతావా? పెట్టవుగా, మామూలుగా ఉంటదు బిడ్డ. ట్రోల్ చేయాలనుకుంటే ఎంతనైనా ట్రోల్ చేసుకోండి. ఫిబ్రవరి 14 నాడు బాక్స్ ఆఫీస్ బద్దలైపోతది, వేరే లెవెల్ ఉంటది, టికెట్ల మూత మోగిపోతది, కలెక్షన్ల మూత మోగిపోతది. ఇప్పటి వరకు 100 crores 500 crores రాకపోవచ్చు, ఈ సినిమాతో వచ్చేస్తాయి. Girl friend, boy friend, family ప్రతి ఒక్కరు వెళ్ళి 14 ఫిబ్రవరి నాడు టికెట్లు కోస్తూనే ఉంటారు, బాక్స్ ఆఫీస్ కలెక్షన్ బద్దలైతేనే ఉంటాయి. లైలా లైలా
మోనాలిసాతో కంపేర్ చేస్తారు గాయ్స్.
మోనాలిసా వేరు, లైలా వేరు. లైలా వేరే లెవెల్ అన్నా. విశ్వక్ సేన్ అన్న అంటే వేరే లెవెల్. ప్రతి ఒక్క సినిమా లవర్ సినిమాను చేస్తాడు. సీన్ సినిమాలో ఇరగదీసిండు మా అన్న విశ్వక్ సేన్, అంతే. ఒక్కటే మాట, విశ్వక్ సేన్ అంటే వేరే లెవెల్ ఉంటది. దాని గురించి మాట్లాడే అర్హత నీకే చెప్తున్నా, చూసే కామెంట్ పెట్టే ట్రోలర్ గా నీకే చెప్తున్నా, బద్దల్ భాషింగాలు అయితే అర్థం చేసుకో. ఎందుకంటే సినిమాని ట్రోల్ చేయకు, సినిమానే ప్రపంచం అని ఆర్టిస్టు, డైరెక్టరు, ప్రొడ్యూసరు ఒక్కరి నుంచి 1000 2000 మంది వరకు ఎంతో మంది కష్టపడితే ఒక అవుట్పుట్ వచ్చి ఒక స్క్రీన్ మీద ఒక సినిమా వస్తది. అది దానికోసం ట్రోల్ చేయకు, సినిమా బ్లాక్ బస్టర్ అవుతది. లైలా దానికి ఏమన్నా నెగిటివ్ రాని ఏమన్నా కామెంట్ పెట్టని, కేపీహెచ్బి ఆంటీ ఫిగర్ అని ఏమన్నా అని సినిమా బాగుంటది, హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నా.
మరి లైలా మీకు ఎలా అనిపించింది?
నాకు వేరే లెవెల్ అనిపించింది అన్న. నా గర్ల్ ఫ్రెండ్ ఉంటే నేను లైలా అని పేరు పెట్టుకునేటోని. నేను లైలా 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 మంచిగా లైలా ఎంజాయ్ చేసేటోని.
ఒకవేళ లైలానే వస్తే ఏం చేస్తారు?
లైలానే వస్తే పెళ్లి చేసుకుంటా.